Welcome to spot news. Nagari రాష్ట్రానికి క్రీడా రంగంలో అత్యధిక పతకాలు తెస్తున్న క్రీడ బ్యాడ్మింటన్ అని, ఆయన క్రీడను అత్యధిక ప్రాధాన్యతను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ లు ఇస్తూ ఉన్నారని నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ అన్నారు. శుక్రవారం పీసీఎన్ హై స్కూల్ నందు నగరి డివిజన్ స్కూల్ గేమ్స్ క్రీడా సెలెక్షన్స్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వంకు క్రీడలు ఎంతో అవసరమన్నారు. కూటమి ప్రభుత్వంలో క్రీడా రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. క్రీడారంగం అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు కృషి చేస్తున్నారని చెప్పారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు అవసరమన్నారు. స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ను రాష్ట్ర ప్రభుత్వం 2% నుండి 3%కు పెంచారని తెలిపారు. ఉపాధ్యాయుల కొరత లేకుండా చేయడానికి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి 2025లో సుమారు 16,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసిందని, అలాగే 421 మంది వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసిందన్నారు. అలాగే బాలికా దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం 33% అన్ని రంగాల్లో రిజర్వేషన్ను చట్టబద్ధం చేసిందన్నారు. నగరి పీసీఎన్ గవర్నమెంట్ హై స్కూల్లో నగరి డివిజన్ స్కూల్ గేమ్స్ క్రీడా సెలక్షన్స్ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించి విద్యార్థులతో కలిసి బ్యాడ్మింటన్ క్రీడా పోటీలు ఆడారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మండలంలోని ప్రతి గారి శ్రీమతి శ్రీదేవి గారి శ్రీ నమశివాయం గారిని వేదికపైకి సన్మానాలను కూడా ప్రదర్శిస్తున్నారు. తన బాధ్యతలను జాగ్రత్తగా నిర్వహిస్తున్నటువంటి జనుల మందలను అందుకు చూరగొంటున్న నగరి మున్సిపల్ కమిషనర్ గారైన శ్రీ కేవి కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాలి. దీపం జ్యోతి పరబ్రహ్మమని పరబ్రహ్మ స్వరూపాన్ని ఒక్కసారిగా ఆవాహన చేసుకుంటూ తద్వారా కార్యక్రమం విజయవంతం.
వశిష్ఠ వామదేవాది వందిత మహా గణప.
భవిష్యత్తు బాట వేసే.
ఈ కార్యక్రమానికి సహకారం చేసిన మన మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కానీ అలాగే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. ఇలాంటి ఫంక్షన్ 7 మండలాలకు సంబంధించిన ఫంక్షన్ మన దగ్గర జరగడం నిజంగా ఒక గొప్ప విషయం. ఇక్కడ ఇంతమంది పిల్లలు చూడడం కూడా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ 7 మండలాలు కూడా ఏదైతే ఇక్కడ పాల్గొంటున్నారో అవన్నీ కూడా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న మన మండలాలే. వెదురుకుప్పం కానీ, ఎస్ఆర్పురం కానీ, పాలసముద్రం కానీ, కార్వేటినగరం కానీ, అలాగే ఇప్పుడున్న 3 మండలాలు నగిరి, నిండ్ర, విజయపురం, ఇక్కడున్న ఈ 3 మండలాలు మున్సిపాలిటీ ఖచ్చితంగా ఇక్కడున్న పిల్లలంతా కూడా మనకు కావాల్సిన పిల్లలు. మీరంతా కూడా బాగా పైకి రావాలి, బాగా చదువుకోవాలి అని నేను దేవుణ్ణి వేడుకుంటున్నా. ఖచ్చితంగా మీరంతా కూడా రానున్న రోజుల్లో ప్రయోజకులు అవుతారని చెప్పి విశ్వసిస్తా ఉన్నా. స్పోర్ట్స్లో మీకు కామ్రాడరీ పెరుగుతుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుంటారో మీరు చనిపోయేదాకా మీకు ఆ ఫ్రెండ్షిప్ చివరిదాకా మీకు నడిచే ఫ్రెండ్షిప్ ఏంటంటే స్కూల్లో మీరు చేసుకునే ఫ్రెండ్సే.
ఆ ఫ్రెండ్షిప్ని మీరు ఉన్న మీ తోటి చదువుకున్న వాళ్ళు కానీ లేకపోతే నిన్న కూడా అది డెవలప్ కావాలంటే ఆట అనేది ఒక ప్రధాన మాధ్యమం. అవన్నీ కూడా మీరు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నా. ఇంకా మన గవర్నమెంట్ కూడా మీరు బాగుండాలి, మీరంతా ప్రయోజకులు కావాలి, మీకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఎలవెలలా మీకోసం తాపత్రయపడుతూ ఉన్నారు. దానికే మీ అందరికి కూడా మంచి టీచర్లు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఎన్నడూ లేని విధంగా 16,000 పైచీలుక ఉద్యోగాలు మనం భర్తీ చేసాం, టీచర్లు మనం తీసుకొచ్చాం. ఇప్పుడు త్వరలో వారంతా కూడా మనకి ఎన్లిస్ట్ అయ్యారు. రేపు పోస్టింగ్ వచ్చి వాళ్ళ వాళ్ళ విధుల్లో కూడా తీసుకొని అన్ని స్కూల్స్లో కూడా సంపూర్ణంగా టీచర్స్ ఉండి పాఠాలు చెప్పే పరిస్థితి ఇవాళ మనం చాలా రోజుల తర్వాత మనం చూడబోతున్నాం. అది నిజంగా చెప్పాలంటే గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు చాలా ప్రెస్టీజియస్ తీసుకొని బడుగు బలహీన పిల్లకాయలు కూడా బాగా చదువుకోవాలి, వాళ్ళు పైకి రావాలి, వాళ్ళకి మంచి విద్యను అందుబాటులో ఉంచాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం వల్లే ఇవాళ గవర్నమెంట్కి డబ్బులు లేకపోయినా ఎన్ని లోటుపాట్లు ఉన్నా కూడా 16,000 పైచీలు ఉద్యోగాలకు డిఎస్సి ఇచ్చి భర్తీ చేయడం జరిగింది. అది నిజంగా పిల్లల భవిష్యత్తు మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి ఆయన ఆ రోజు బల్లగుద్ది మరీ చెప్పడం వల్లే ఇంత ముందు జరిగింది.
అన్న మాల తెచ్చిస్తాను వాడికి, వాడి ఫోటోకి
అది అలాగే మనం చూస్తున్నాం, ఎంతసేపు కూడా బిఏలు బీఈడీలు కాకుండా డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని చెప్పే తాపత్రయంతో ఎన్నడూ లేని విధంగా ఇవాళ 17 మెడికల్ కాలేజీలు ఇస్తే ఏ ఒక్క కాలేజీ కూడా నడిచే పరిస్థితులు లేకపోతే అన్ని కాలేజీల్లో కూడా సీట్లు తీసుకురావాలి, అన్ని కాలేజీల్లో కూడా పిల్లలు భర్తీ కావాలి, అన్ని కాలేజీల్లో కూడా డాక్టర్లు రావాలని చెప్పేసి.
మాల తెచ్చిపెట్టుకోండి చిన్న మాల వాడి ఫోటోకి ఏమన్నా తెప్పించండి, బయలుదేరుతున్నాడు.
ఎందుకంటే ఇప్పుడు కావాలి, ఇవాళ స్టూడెంట్ రేపు డాక్టర్ అవుతారు, 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత కాలేజ్ రెడీ అయితే ఎవరికి ఉపయోగం లే, ఈ జనరేషన్ పోతుంది ఒకటి.
హలో,
దానికని చెప్పేసి మన దగ్గర మనం చేయలేని పని ఖచ్చితంగా వేరే వాళ్ళతో చేయించాలి.
నెల్లూరులో బయలుదేరుతాడంట.
మనం చేసేటప్పుడు మనం చేద్దాం, మన దగ్గర డబ్బులుండే మనం పెడతామంటే ఆ రోజు ఎవరు కాదన్నారు.
అవును, లేట్ అవుతుంది.
ప్రభుత్వం దగ్గర డబ్బులుండి పెడతామంటే ఏ రోజు ఎవరు కాదన్నారు.
ఇంకా బయలుదేరుతాడు, అంత బయలుదేరుతాడు, మాల
ఖచ్చితంగా అది ఆ రోజు పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడున్న 17 కాలేజీలని పిల్లలకి విద్య నుంచి దూరం చేయకూడదు, పిల్లలకి మంచి విద్యను అభ్యసించాలి, వాళ్ళని డాక్టర్లను చేయాలని చెప్పేసి ఇవాళ పీపీపీ పద్ధతిలో మొత్తం కూడా సగం సీట్లు 3,000 5,000 రూపాయలకే ఫీజుకే మనం డాక్టర్లు చేసే పరిస్థితి కల్పిస్తా ఉన్నాం.
నేను రాలేను, నేను వచ్చేది లేట్ అవుతుంది, నువ్వు వచ్చాయి. నువ్వు వచ్చారా, నేను అభి పెడతాను. నువ్వు వస్తాడంటే
దానికి కూడా నిజంగా చెప్పాలంటే ప్రజల్ని మమేకం భాగస్వాములు చేసి ప్రజల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కల్పిస్తామంటే దానికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఉత్తమమైన డిసిషను. ఖచ్చితంగా రేపు రోజు ఇది చాలా మంది పిల్లలకి భవిష్యత్తు తిరగరాస్తుందని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నా. మీరు కూడా ఇక్కడున్న వాళ్ళు కూడా చాలా మంది డాక్టర్లు అవడానికి కానీ అది సహకరిస్తుందని చెప్పి చెప్తా ఉన్నా. అలాగే మనం చూసాం, ఇక మనం స్పోర్ట్స్కి ఎంతో పెద్దపీట వేస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా మన ఇండియాలోనే ఎక్కువ మెడల్స్ అయినా వస్తున్నాయంటే బ్యాడ్మింటన్కి వస్తుంటాయి. బ్యాడ్మింటన్లో మనం వరల్డ్ నెంబర్ 1 కూడా చాలా రోజులు ఉన్నాం. సైనా నెహ్వాల్ కానీ, పుల్లల గోపీచంద్ కానీ వీళ్ళంతా కూడా బ్యాడ్మింటన్ ఆడి మనకి చాలా పథకాలు తీసుకొచ్చారు మన భారతదేశానికి. దానికి అంకురార్పణ చేసింది బాబు గారు. ఆ రోజు స్పోర్ట్స్కి పెద్దపీట వేయాలని చెప్పేసి ఆ రోజు ఒక బ్యాడ్మింటన్ అకాడమీ పెడితే అది ఎంత మాత్రం చేస్తుంది అనేది మనకి ఇవాళ రిజల్ట్స్లో చూడొచ్చు. మనం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెట్టింపు మెడల్స్ వస్తున్నాయంటే ఆ రోజు మనం బ్యాడ్మింటన్కి ఒక అకాడమీ అంటూ పెట్టి దాన్ని ప్రోత్సహించి ఇవాళ ఫలితాలు రావడానికి చేస్తున్నాం. అదేవిధంగా మన ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి స్పోర్ట్స్ మెన్స్ని డెవలప్ చేయాలి, మంచి స్పోర్ట్స్ మెన్షిప్ని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ మన దగ్గర కూడా 4 స్పోర్ట్స్ అకాడమీలు, అంటే మన రాష్ట్రంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా 4 స్పోర్ట్స్ అకాడమీ కూడా మనం తీసుకొస్తా ఉన్నారు. తిరుపతిలో కానీ, నెల్లూరులో కానీ, కాకినాడలో కానీ, విశాఖపట్నంలో కానీ ఇవన్నీ కూడా స్పోర్ట్స్ అకాడమీ తీసుకొచ్చి పిల్లలకి అందు మంచి క్రీడ అంటే ఊరికే ఆడండి ఆడండి అని కాకుండా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా ఇచ్చి రేపు రోజు ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ మన వాళ్ళే కావాలి అని చెప్పేసి ఉద్దేశంతో అవన్నీ కూడా తీసుకొస్తూ ఉంది. ఖచ్చితంగా మీరంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. మీరంతా ఖచ్చితంగా మెడల్స్ గెలుస్తారు. మీకు స్పోర్ట్స్ మెన్ అంటే బాగా ఆడితే మీకు రేపు రోజు రిజర్వేషన్ కూడా ఉంది. మంచి స్పోర్ట్స్ మనకి 2 నుంచి 3% చేసాం ఇప్పుడు. అది ఇంతకుముందు 2 ఉండేది, ఇప్పుడు 3% చేసాం. అంటే స్పోర్ట్స్మెన్షిప్ని కూడా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని కూడా అన్నిట్లో మనం ఇంక్లూడ్ చేయాలని చెప్పే ఉద్దేశంతో వాళ్ళకి కూడా ఒక స్పోర్ట్స్ మెన్ రిజర్వేషన్ పెట్టి వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. మీరు కూడా దాన్ని కష్టపడి ఒక పక్క చదువుతూ ఆటపాట కూడా ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఈ 7 మండలాల పిల్లలందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. All the best to all of you. I hope you win well. ఇంకోటి ముఖ్యంగా స్పోర్ట్స్ is not, sports అనేది ఎప్పుడు కూడా it's not about winning, it's about camaraderie, it's about friendship. అది గుర్తుపెట్టుకోండి. Everybody is a winner here, everybody deserves appreciation. మీ అందరికి కూడా ముందే చెప్తున్నా, all the best and good luck to you all. ఇంకా అంతర్జాతీయ బాలిక దినోత్సవం ప్రతి సంవత్సరం 11వ తారీఖు జరుపుకుంటున్నాం. ఇందాక నా ముందు వక్తలు చెప్పారు, మన బాలికల్ని మనం ఏ విధంగా మనం ప్రోత్సహించాలి, బాలికల్ని ఏ విధంగా మనం సమాజంలో పెద్దపీట వేయాలి. ఇవాళ నిజం చెప్పాలంటే ఇది చెప్పాల్సిన అవసరం లేదు, బాలికలు ఆడవారు దేంట్లో తీసిపోవట్లే, అన్నింటిలో సగభాగం సగభాగం వచ్చేస్తున్నారు. మనం ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ఆర్ట్లో సగభాగం ఇచ్చాం, ఆ రోజు ఓ అన్నారు. ఇవాళ చట్టసభల్లో కూడా 33% రిజర్వేషన్ ఇచ్చి బాలికలకు కూడా ప్రాధాన్యత పెంచే పరిస్థితి ఇవాళ మన భారతదేశంలో జరుగుతూ ఉంది. రానున్న సెషన్లో ఖచ్చితంగా 33% మనం సర్టిఫై చేసేసాం.
చట్టమే చేసేసాం. అంటే 33% రిప్రజెంటేషన్ విమెన్కి మనం చట్టసభల్లో కూడా కేటాయించామంటే ఆ ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుందని చెప్పేసి చెప్తూ మళ్ళా ఒకసారి మీ అందరికి కూడా good luck to you all and all the best and God bless you all. Thank you very much.
Okay sir.